సర్క్యులర్ ఎకానమీపై విస్తృత ప్రచారం చేయాలని వ్యర్థమే వనరు సర్క్యులర్ ఎకానమీ ద్వారా పర్యావరణ పరిరక్షణ మన అందరి అని ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి చైర్మన్ కృష్ణే తెలిపారు స్థానిక కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ హాలంలో ఆంధ్రప్రదేశ్ సర్క్యులర్ ఎకానమీ మరియు వేస్ట్ రీసైక్లింగ్ పాలసీపై బ్రెయిన్ స్మార్టింగ్ సెషన్ కార్యక్రమం ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి చైర్మన్ కృష్ణయ్య మున్సిపల్ కమిషనర్ మౌర్య కాలుష్య నియంత్రణ మండలి ఈ రాజశేఖర్తో జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ హాజరయ్యారు ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి చైర్మన్ మాట్లాడుతూ ఇంత అందమైన జిల్లా కలెక్టరేట్ తిరుపతి నగరాభివృద్ది సర్క్యులర్ ఎకానమీ దిశగా తీసుకుంటున్న అడుగులు చూసి సంతోషంగా ఉందన్నారు మనం ప్రతి వస్తువుని వ్యర్థమని కాకుండా వనరుగా చూడాలని పేర్కొన్నారు జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్రంలో సర్క్యులర్ ఎకానమీ సృష్టి దిశగా ఇది మొదటి అడుగని ముఖ్యమంత్రి గారు ఎల్లప్పుడూ పునర్వినియోగ ఆర్థిక వ్యవస్థ ప్రాముఖ్యతను ఈ దిశగా జిల్లాలో సుస్థిర పర్యావరణం అనుకూలమైన ఏర్పాటుకు చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు ప్రభుత్వం పరిశ్రమల శాఖ మరియు ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి ద్వారా ఇప్పటికే పలు మార్గదర్శకాలు ఉత్తర్వులు జారీ చేయబడినాయని పేర్కొన్నారు తిరుపతి జిల్లాలో పెద్ద మొత్తంలో భూమిని గుర్తించి సర్క్యులర్ ఎకానమీ పార్క్ ఏర్పాటు చేయాలని నిర్ణయించినట్లు తెలిపారు So, as you are all aware, Honorable CM always uh, insists and speaks about uh, circular economy uh, in most of his uh, uh, public addresses. So, we should also strive and move towards uh, creating an ecosystem for uh, circular economy in the district and the state as a whole. So, Dhanipasame. As part of that, uh, uh, various guidelines and GOs have been given uh, by the government, uh, by uh, Industries Department, also in which the Pollution Control Board is a major stakeholder in that. So, as part of that, in fact, in the district of Tirupati, we are uh, happy to announce. I think, sir, we will be making that announcement later. We have identified a very a uh, large chunk of land as well to create uh, one uh, very good uh, circular economy park district uh, in the month of uh, uh, august for this uh, swachh india program in the uh, nepali corporation. Uh, saras visited uh, the uh, uh, integrated uh, waste management facility where we showcased all our uh, uh, waste to energy plant. Bioethanol plant, material recovery facility, and also uh, construction uh, uh, crossing plant as well. at a uh, highway uh, near Poli village, uh, which is in uh, our uh, BCIC, Vishakhapatnam Chennai Industrial Corridor. Uh, uh, in uh, taking this uh, brainstorming session forward, uh, I request all of you to be active participants in this uh, session. ఈ రోజు వచ్చినటువంటి పని మీద ఒక రెండు నెలల పాటు మనం కార్యక్రమాన్ని అర్థం దీని దీనివల్ల ఉద్దేశం ఏంటి ఎలా మనం ఈ అవకాశాన్ని వాడుకోవాలి అనేది బాగుంటుందని నా అభిప్రాయం సర్వీసెస్ కూడా కూడా మటీరియల్ కావచ్చు లేదా కేసీఆర్ రోడ్లు కావచ్చు లేదా గురు కాలంలో కావచ్చు వీటన్నిటిని కూడా క్వాలిటీ ఉంటేనే పది కాలం అది క్వాలిటీకి పొల్యూషన్కి సంబంధం ఒక వస్తువు ప్రణాళికాబద్ధంగా ఉండవలసినటువంటి క్వాలిటీ తోటి స్టాండర్డ్స్ తోటి ఒక వస్తువు వేస్తే అది దాని నియమిత కాలం అంటే ఎన్ని సంవత్సరాలు మన ఈ టేబుల్ ఉదాహరణ తీసుకున్నాం అట్లా కాకుండా మనం చేసే వస్తువు నాణ్యత లోపించి ఇది పది సంవత్సరాలకే పాడి మేము అనుకుంటున్నాం మరుగు టేబుల్ కొనాలి మరుగు టేబుల్ కొనాలంటే మరికొన్ని చెట్లు నడాలి మరికొంత తయారు చేసేటప్పుడు కొంత ఎనర్జీ వాడాలి కొంత ఎనర్జీ ఫియర్స్ వాడాలి ఇవన్నీ పర్యావరణం అంటే ఆ దేశంలో జరిగే కార్యక్రమాలు. వేస్ట్ అండ్ ని మినిమైజ్ చేసుకోవచ్చు మంచి క్వాలిటీ ఉన్నట్లయితే స్టాండర్డ్స్ ఉన్నట్లయితే రిసోర్స్ మినిమైజేషన్ ఉంటుంది. ఈ ట్రెండ్ లో ఉంటుంది మన మెటల్స్ ఫిషెస్ ఉంటాయి. ఇక్కడ మన వస్తువులు వస్తుండి ఏం తయారు చేయాలి. మేకు ఒక డోకమెంట్లు ఇవన్నీ ఉదాహరణకు వస్తుంది. అంటే ఇలాసు అయినటువంటి మున్సిపాలిటీ రిటైర్స్ లైవ్ ఎగ్జాంపుల్స్ అందరూ చాలా వరకు పట్టణాలు నివసిస్తున్నారు కాబట్టి అన్నింటి ఎలా పునర్వినియోగం చేయాలి తిరిగి వాడుకులోకి ఎలా తీసుకురావాలి అనేటువంటి కార్యక్రమం దీన్నే సర్కులర్ ఎకానమీ అంటారు ఏది కూడా ఉందా కాకుండా వస్తువులు పునర్వినియోగం తెచ్చుకోవడానికి సర్కులర్ ఎకానమీ అంటారు అది చేయాలంటే అంత సులభంగా అర్థం కాదు మనకి అలవాటు పెడుతున్నాం మనం దీనికి కొంత

ఈ పాలసీని మన రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చింది మా ప్రభుత్వం జీవంతా మేము కూడా కాపా దానిలో చాలా మంచి మంచి ప్రోత్సాహకాలు ఉన్నాయి రాయితీలు ఉన్నాయి ముఖ్యంగా అధికారులు ఎవరైతే వాళ్ళ ద్వారా అది శాఖ అధికారులు కావచ్చు వ్యవసాయ అధికారులు కావచ్చు లేదా మున్సిపల్ కమిషనర్స్ కావచ్చు వాళ్ళ వాళ్ళ శాఖా పరంగా వచ్చేట వ్యర్థాన్ని తిరిగి వాడుకల్ తెచ్చేదానికి ఇంకొక వస్తువుగా మార్చేదానికి రీసైక్లింగ్ చాలా ఉపయోగపడుతుంది దాన్ని మేము ఒకసారి అర్థం చేసుకోండి మీ స్థాయిలో మేమీ శాఖల్లో ప్రోత్సహించినట్లయితే దానివల్ల మంచి ఫలితాలు వస్తాయి దీనివల్ల మూడు ఉపయోగాలు ఉన్నాయి ఒకటి ఆర్థికంగా ఆ ప్రాంతంలో ఏదైనా పరిశ్రమ వచ్చినట్లయితే కొంతమంది ఉద్యోగాలు వస్తాయి రెండు సహకారంగా ఆర్థిక అభివృద్ధి రెండవది ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కొంతమంది ఉద్యోగం వస్తాయి పర్యావరణానికి ఉపయోగపడుతుంది సో త్రీ కాన్సెప్ట్ employment, economic development and environmental production. <clears throat>